YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల ఉపాధ్యాయులు ఉరకలు వేసే జనాలకు ఊపునిచ్చే సేవలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఈరోజు ఏ దినోత్సవం అంటే ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం. ఈ ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం రోజున మనం పులివెందుల ఉపాధ్యాయుల గురించి ఒక చిన్న వీడియో చూడండి. ఇక్కడ ఉపాధ్యాయుల విషయానికి వస్తే ప్రతి ఒక్కరూ చర్చించుకునే అంశం ఏమిటి అంటే ఉపాధ్యాయులు పాఠశాలలకు వెళ్ళరు అని, పాఠశాలలకు ఎగరగొడతారని, ఒకవేళ వెళ్ళినా వాళ్ళు సరిగా చదువులు చెప్పరు అని, కేవలం జీతాల కోసమే పనిచేస్తారు అని, వాళ్ళ పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళలో చేర్పిస్తారని, గవర్నమెంట్ స్కూళ్ళలో వాళ్ళ పిల్లలను చేర్పించరు అని, సాయంత్రం 5:00కల్లా రోడ్ల మీదకి వచ్చి టీఏలు డిఏలు ఆ తర్వాత మన హెచ్ఆర్ఏలు అవన్నీ కూడా సమాలోచన చేసుకుంటూ మనం ఎవరికి వడ్డీకి ఇచ్చాం, మనం ఎవరితో వడ్డీ రాబట్టుకోవాలి అనే సమాలోచనలో నిమగ్నమై ఉంటారు అనేది పులివెందుల్లో ఇది టీచర్లకు పెద్ద చెడ్డ పేరు అప్పట్లో ఉండేది. కానీ ప్రస్తుతం ఆ టీచర్లు వేరు, ప్రస్తుతం ఉన్న టీచర్లు వేరు. ఇప్పుడు ఉన్న టీచర్లు సేవల కోసం, ప్రజల యొక్క మన్ననల కోసం, సేవల్లో ప్రజలు కూడా ఉరకలు వేయాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్న టీచర్స్ ముందుకు నడుస్తూ ఉన్నారు. అందులో భాగంగా పులివెందుల్లోని ముఖ్యమైన ప్రభుత్వ ఉపాధ్యాయులు కావచ్చు, రిటైర్డ్ అయిన ఉపాధ్యాయులు కావచ్చు, సేవాగుణంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆ సేవాగుణంలో ముందుకు వెళ్తున్న వ్యక్తి ఎవరు అంటే రిటైర్డ్ పీఈటీ కొండారెడ్డి. ఆయన ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశాడు. ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎంతో మందికి ఎన్నో రకాలైన ఉపయోగకరమైన మేలుకరమైన విషయాలపై దృష్టి సారించి అనేక మందికి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ముఖ్యంగా ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ రహిత సంచులనే వాడండి అని దాదాపుగా ఒక దాత 23,000 రూపాయలు ఇస్తే ఆ ప్లాస్టిక్ రహిత సంచులను పంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కొండారెడ్డి. అంటే రిటైర్డ్ ఉపాధ్యాయుడు అయినా కూడా సేవాగుణంతో ముందుకు దూసుకువెళ్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఇంకొక ఉపాధ్యాయుడు, ఆ ఉపాధ్యాయులతో పాటు ఇంకా అతని batch morning teachers, ఆ వాళ్ళంతా కూడా 15 నుంచి 20 మంది ఉపాధ్యాయులు ఉదయమే 7 గంటలకు అక్కడ గుమి కూడతారు. అక్కడ గుమి కూడి ఎటువంటి సహాయం చేయాలి, ఎటువంటి మనము మేలు చేయాలి, ప్రజలకు ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే కార్యాచరణ వైపు ఆ మార్నింగ్ బ్యాచ్ వెళ్తూ ఉంటుంది. ఆ ఉపాధ్యాయులంతా కలిసి మాట్లాడుతూ ఉంటారు. ఇటీవల కాలంలో రాంగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి అయినటువంటి రాంగోపాల్ రెడ్డి చేతుల మీదుగా దాదాపుగా 66,000 డబ్బులను చెక్కును, 66,000 డబ్బుల చెక్కును రాంగోపాల్ రెడ్డికి అందజేశారు. దేనికి అందజేశారు అంటే పులివెందులలో ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ కు. అంటే అంత సేవా గుణం టీచర్లకు వచ్చింది. గత టీచర్లు కాదు, ఇప్పుడు ఉండే టీచర్లు మనం ఆలోచన చేసుకోవాలి. ఈ టీచర్లను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు నడచాలి. కొంతమంది టీచర్లు రిటైర్డ్ అయినా కూడా సేవా గుణంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఉదాహరణకు కొండారెడ్డి అనే పీఈటీ ఆయన, ఆ తర్వాత నాగేంద్ర అనే టీచర్ ఉన్నాడు. ఆయన కూడా ఉద్యోగరీత్యా పాఠశాలకు వెళ్తూ ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు చేసేందుకు ముందుకు వస్తూ ఉన్నాడు. ఇటువంటి టీచర్లను, ఇటువంటి రిటైర్ అయిన టీచర్లను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ రోజు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నేను ఈ చిన్న వీడియో ఇవ్వదలిచా. అన్యదా నేను ఎవరిని పొగడ్డానికో ఎవరిని విమర్శించడానికో నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. ఈ వీడియోలో చూడండి ఆ ఉపాధ్యాయులు చేసిన సేవలు.